తెలంగాణ అందరికీ నమస్కారం మధుర నియోజకవర్గంలో జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మరి దాదాపు వెయ్యి సంవత్సరాల స్వయంభూ వెంకటేశ్వర స్వామి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా స్వయంభూగా ఉన్నటువంటి క్షేత్రం అని చెబుతున్నారు చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా అందుకన్న ఆలయం మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఈ ఆలయం యొక్క రీజనల్ అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు ఈ గుడిని తమదిగా భావించి అనేక మంది వేరే వేరే దేశాల్లో ఉంటున్నారు కూడా ఈ గుడికి డొనేట్ చేయడం ఈ గుడిని ఎక్స్పాండ్ చేసుకోవడం ప్రభుత్వాల సహాయం ఉన్నా లేకున్నా ఊరత్వం చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది ఇదే ఊరుముడు కొనసాగాలి మన వారసత్వం వచ్చినటువంటి సంస్కృతి అది గుడి కావచ్చు లోపలం కావచ్చు పండగ కావచ్చు ఊరు సాంప్రదాయం కావచ్చు దాన్ని కాపాడుతున్నటువంటి మంచి సంస్కృతిని ఇక్కడి ప్రజలందరూ కూడా కొనసాగించడం చాలా సంతోషం ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఖమ్మం జిల్లాకు వచ్చాము మొదట మధురై నుంచి ప్రారంభించాము ఆ తర్వాత బైరా ఎంతము సత్తుపల్లి ఎంతము ఎల్తూ వెళ్తూ ఖమ్మం పాలేరు అన్ని నియోజకవర్గాలు జవా సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటి పట్ల కూడా ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటటువంటి కార్యక్రమాలు చేపడతాం ఇక్కడికి మరి గౌరవ పెద్దలు ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్తా ఉన్నారు కేసీఆర్ గారు వచ్చారని చెప్తా ఉన్నారు ఎవరు వచ్చినా రాష్ట్రానికి ఎంతో కొంత సహాయం చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళే అదేవిధంగా వాళ్ళు యావత్తు జాగ్రత్త కుటుంబ కూడా కావచ్చు మాకు కూడా భగవంతుడు అంత శక్తినిచ్చి ఖచ్చితంగా ప్రజలకు సహాయం చేసినటువంటి శక్తిని మాకు ఇస్తాడని చెప్పి నమ్ముతా థ్యాంక్ యూ జై తెలంగాణ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ రెడ్డి గారు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కామెంట్ చేశారు మీడియా సమాచారం హరీష్ రావు గారు విమర్శించకూడదు ఎవరి మీద విమర్శ వచ్చినా నా మీద వచ్చినా ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా వాళ్ళంతట వాళ్ళు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరని ప్రజలు కూడా గమనిస్తారు సరే మనకిప్పుడు వందు మా ఉండొచ్చు వారంతా మా కోసము మాట్లాడతారు మమ్మల్ని రక్షిస్తారనుకుంటే నిరంతరం కుదరదు ఆరోపణ మనం వచ్చినప్పుడు చెప్తూ

ఇచ్చిన హామీలు ప్రజలు మర్చిపోయారని భావించవచ్చా ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చా ప్రధానంగా ఒకటండి జనరల్ గా రూలింగ్ పార్టీకి ఉప ఎన్నికల్లో ఎప్పుడైనా జనరల్ ఒక అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తారు కానీ దానికి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ సంఘటనలు